హాయ్ అండి. ఇంకా ఆనంది అయితే కేసులో గెలవటంతో ఆదిత్య చాలా ఆనందపడుతూ ఆనంది మేకైతే ఒక ఉమ్మ ఇచ్చేస్తాడు. ఆనంది అయితే షాక్ అయిపోతుంది ఆదిత్య చేసిన పనికి. అసలు ఏం జరిగింది ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఆనంది జ్యోతి అయితే పోటా పోటీ మీద ఇంకా కేసు అయితే వాదిస్తూ ఉంటారు. అయితే ఒక పక్క ఆనంది చెప్పిన పాయింట్లు జడ్జి రాసుకుంటూ ఉంటారు, ఓ పక్క జ్యోతి చెప్పిన పాయింట్లు జడ్జి రాసుకుంటూ ఉంటారు. ఇద్దరు ఎవరు చెప్పిన పాయింట్లు వాళ్ళు రాసుకుంటూ ఉండగా ఇంకా ఆనందిది చివరిగా జడ్జి అయితే ఫైనల్ చేస్తుంది. ఆనంది చెప్పిన మాట నిజమే, ఆనంది ఈ కేసులో గెలిచింది అని చెప్పేసి ఆదిత్య అయితే ఇంకా జడ్జి ఇచ్చిన తీర్పుకి ఆనందపడుతూ ఉంటాడు. మమ్మీ అని చెప్పేసి ఇంకా సునందాకెళ్ళి చూస్తూ ఉంటాడు. మమ్మీ ఇప్పుడు మీకు సంతోషమే కదా, నీకు ఆనందమే కదా అంటే ఆదిత్య నాకు నిజంగా ఆనందమే ఆదిత్య, ఎంత ఆనందంగా ఉందంటే నా బర్త్డేకి ఈ సంవత్సరం నువ్వు ఇచ్చిన గిఫ్ట్ నిజంగా నా గౌరవాన్ని కాపాడింది, నా ప్రతిష్టని కాపాడింది అని చెప్పి సునంద అంటూ ఉంటుంది. ఆ మాటకైతే ఆదిత్య అయితే మమ్మీ నీ ఆనందమే నాకు కావాలమ్మా అని చెప్పేసి ఆదిత్య ఇంకా సునందాకి సపోర్ట్ చేస్తూ ఉంటాడు. ఆనంది మాత్రం తన నాయన చాలా కోపంగా రగిలిపోవడంతో నాయన అని చెప్పేసి సింహాద్రి దగ్గరికి వెళ్ళబోతుంది. ఛీ, నువ్వు నా పేరు నన్ను ఆ నోటితో నాయన అని పిలవ మాకు, నువ్వు నమ్ముకున్న నీకంటే నీ ఏలుతో పొడుచుకునే రకానివి, అలాంటిది బస్తీ వాళ్ళు ఇన్నాళ్ళు నిన్ను నమ్ముకొని ఉంటే వాళ్ళని ఇంత నిలువున మోసం చేయటానికి అసలు నీకు మనసు ఎలా వచ్చింది? ఆ బస్తీ వాళ్ళు ఇప్పుడు ఏడుండాలి అని చెప్పేసి నువ్వు కేసును గెలిచావు చెప్పు అని చెప్పేసి ఆదిత్య ముందే ఆనందిని ఇంకా చడాబడా తిట్టేస్తూ ఉంటాడు. ఇంకా సింహాద్రి మాటలకి ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఆనంది బాధపడుతూ ఉండగా ఆదిత్య అక్కడికి వచ్చి ఆనంది ఏంటి బాధపడుతున్నావా అని అడుగుతూ ఉంటాడు ఆదిత్య. అదేం లేదు ఆదిత్య అని కన్నీళ్ళు తుడుచుకుంటుంది. ఏంటి ఆనంది నువ్వు చెప్పకపోయినా కానీ నాకు తెలియదు అనుకుంటున్నావా నువ్వు బాధపడుతున్న విషయం? కొన్ని విషయాలు నువ్వు వాళ్ళు మనకి చెప్పక్కర్లేదు, మనకి ఇష్టమైన వాళ్ళకి మనం ఏం కావాలో మనమే ఇచ్చుకుంటూ పోతాం, లేదంటే మనమే ఆ కోరికలు తీర్చుకుంటూ వెళ్తాము. నీకు ఆ విషయం తెలుసో తెలీదో ఆనంది, ఇప్పుడు మీ నాయన తిట్టాడని చెప్పి మీ నాయన నిన్ను నిన్ను దూరం పెట్టాడని చెప్పి నువ్వేం బాధపడద్దు, తప్పకుండా మీ నాయన నిన్ను అర్థం చేసుకునే రోజు వస్తుంది. ఇప్పుడు ఎట్లయినా కోర్టులో తీర్పు వచ్చింది కదా ఆనంది, బస్తీ వాళ్ళకి స్థలం చూపిస్తానని, త్వరలోనే బస్తీ వాళ్ళకి స్థలం చూపించినాకే మనం ఆ స్థలంలో ఫ్యాక్టరీ కడదాం ఓకేనా అని చెప్పి ఆదిత్య అయితే ఆనందికి మాటిస్తాడు. ఆనంది అయితే ఇంకా చాలా సంతోషంగా ఆదిత్య చేపట్టుకుని, ఆదిత్య గారు నిజంగా నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది ఆదిత్య గారు, ఇదొక్క మాట చాలు, మీరు నాకు ఈ ఒక్క మాట ఇచ్చారు అదే సంతోషం ఆదిత్య గారు, నిజంగా ఎంత సంతోషంగా ఉందో మాటల్లో అయితే చెప్పలేనని ఆనంది అంటూ ఉంటుంది. ఆనంది ఇది నీకు ఇస్తున్న మాటే కాదు, నాకు నేను నిలబెట్టుకునే మాట ఖచ్చితంగా బస్తీ వాస్తులకి ఒక చోట ప్లేస్ చూపించినాకే నేను అక్కడ ఫ్యాక్టరీ కడదామని నేను మీ నాన్నతో సింహాద్రితో చెప్తాను అని చెప్పేసి ఆదిత్య అంటూ ఉంటాడు. ఇంకా ఆనంది అయితే సంతోషపడుతూ ఉంటుంది. ఆనంది కేసు గెలవడంతో ఆదిత్య అయితే ఆనందిని అయితే గట్టిగా హగ్ చేసుకొని ఉమ్మ అయితే పెడతాడు. ఆనందంలో ఆదిత్య ఏం చేస్తున్నాడో ఏంటో ఆదిత్యకే తెలియదు అనమాట. నా భార్య ఆనంది కేసు గెలవటం అంటే మాటలా అని చెప్పేసి, అందులో the great lawyer జ్యోతి మీద మా ఆవిడ గెలవటం అంటే అది మాటలు కాదు అని చెప్పేసి ఆదిత్య అయితే ఆనందికి ఉమ్మ పెడతాడు. ఆనంది అయితే షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటుంది. చూసారు కదండి ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో ఏం జరుగుతుంది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. అంతవరకే టేక్ కేర్ ఫ్రెండ్స్, బాయ్.